Power star Pawan Kalyan నటిస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా ఎప్పుడో రావాలి కానీ వాయిదా పడుతూనే ఉంది. మార్చి 28న వీరమల్లు రిలీజ్ అని ఎప్పుడో ప్రకటించారు. ఇటీవల పవర్ స్టార్ పాడిన సాంగ్ రిలీజ్ చేశారు. మార్చి 28న వీరమల్లు రావడం పక్కా అనుకుంటే ఇప్పుడు వాయిదా పడిందని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఏం జరిగింది?
మొన్న డిసెంబర్ 25 విడుదల కావాల్సిన నితిన్ రాబిన్ హుడ్ వాయిదా పడిన సంగతి తెలిసిందే. సంక్రాంతికి తీసుకొచ్చే ఆలోచన చేశారు, కానీ విపరీతమైన థియేటర్ల కొరత కారణంగా ఆ ఆలోచన మానుకున్నారు. అయితే కొత్త డేట్ కోసం మల్లగుల్లాలు పడిన మైత్రి మూవీ మేకర్స్ తాజాగా మార్చి 28 లాక్ చేస్తూ అధికారిక పోస్టర్ వదిలారు. ఇది చూశాక పవన్ కళ్యాణ్ అభిమానులకు కొత్త అనుమానాలు మొదలయ్యాయి. ఎందుకంటే Harihara Veeramallu part 1 official date అదే. నెలల క్రితమే దానిని ప్రకటించారు. దానికి అనుగుణంగా ప్రమోషన్లు చేసుకుంటూ మొన్న లిరికల్ సాంగ్ కూడా రిలీజ్ చేశారు. ఇప్పుడు హఠాత్తుగా రాబిన్ హుడ్ వస్తుందంటే పవన్ ఫ్యాన్స్కు సందేహం రావడం సహజం. పైగా పవర్ స్టార్ వీరాభిమాని అయిన నితిన్ క్లాష్కు ఏమాత్రం సిద్ధపడడు. దీని వెనక ఒక ఆసక్తికరమైన టాక్ బయటపడింది. హరిహర వీరమల్లుని పంపిణీ మైత్రినే తీసుకుందట. కాకపోతే ఖచ్చితంగా మార్చి 28 రిలీజ్ చేయడం గురించి నిర్మాత ఏఎం రత్నం ఖచ్చితమైన హామీ ఇవ్వలేకపోతున్నారట. దీంతో సేఫ్ సైడ్ కోసం వేరొకరు తీసుకోకుండా ముందస్తు జాగ్రత్తగా మార్చి 28 లాక్ చేశారని తెలిసింది. ఒకవేళ వీరమల్లు ఒరిజినల్ డేట్కి కట్టుబడితే అప్పుడు రాబిన్ హుడ్ తిరిగి నిర్ణయం మార్చుకుంటుందని సమాచారం. మొత్తానికి విడుదల తేదీల వ్యవహారం రాను రాను సస్పెన్స్ సినిమాలను మించిపోతుంది. ప్రొడ్యూసర్స్ పోటీ తక్కువగా ఉన్న మంచి సీజన్ కోసం ముందుగా అలర్ట్ అవ్వాల్సిన అవసరం పెరిగిపోతుంది. లేదంటే కాంపిటీషన్లో డేట్స్ మిస్ అయిపోయి వసూళ్లు రిస్క్లో పెట్టాల్సి వస్తుంది. వెంకీ కుడుముల దర్శకత్వం వహించిన రాబిన్ హుడ్లో శ్రీలీల హీరోయిన్గా నటించింది. భీష్మ కాంబినేషన్ కావడంతో అంచనాలు భారీగా ఉన్నాయి. టీజరు, లిరికల్ సాంగ్కు మంచి స్పందనే వచ్చింది. మరి వీరమల్లు, రాబిన్ హుడ్ ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా మార్చి 28న వస్తుందో త్వరలోనే క్లారిటీ ఇస్తారేమో చూడాలి.